KBR news కి స్వాగతం.
సావిత్రిబాయి ఆశయాల సాధనకు ప్రభుత్వం కట్టుబడి ఉందని శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నరేందర్ యాదవ్ అన్నారు. శేరిలింగంపల్లి డివిజన్లో గల సురభి కాలనీ ఎంపీపీఎస్ పాఠశాలలో సామాజిక ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని మదర్ సేవా సమితి ట్రస్ట్ చైర్మన్ బద్దం కొండలరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నరేందర్ యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీపీఎస్ పాఠశాల మహిళా ఉపాధ్యాయులకు కార్పొరేటర్ శాలువా కప్పి పూలమాల వేసి ఘనంగా సత్కరించారు. సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కట్టుబడి ఉందని కార్పొరేటర్ పేర్కొన్నారు. భారతీయ సమాజంలో గొప్ప మార్పులకు సావిత్రిబాయి పూలే పునాది వేశారని, మహిళా విద్యకు ప్రాధాన్యత కల్పించారని, అణచివేతకు గురైన వర్గాలకు న్యాయం అందించేందుకు జీవితాన్ని అర్పించారని కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డలకు అన్ని రంగాల్లో ఉద్యోగ అవకాశాలను కల్పించేందుకు వీలుగా వారిలో నైపుణ్యాల వృద్ధికి పలు కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మరి మహిళా ఉపాధ్యాయులను సన్మానించుకోవడానికే విచ్చేసినటువంటి సోదరి, వేదికను అలంకరించినటువంటి సోదరి సోదరులకు, మరి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, మహిళా ఉపాధ్యాయురాలకు అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇప్పుడే ఇంతకుముందు చెప్పినటువంటి వక్తలందరూ కూడా సావిత్రిబాయి పూలే గురించి చక్కగా వివరించడం జరిగింది. ముఖ్యంగా మా సిస్టర్ పూజిత గారు చక్కగా వివరించడం జరిగింది. అలాగే మరి ఉపాధ్యాయురాలు ఇద్దరు కూడా, ముగ్గురు కూడా చక్కగా వివరించడం జరిగింది. మహిళా సామాజికవేత్తగా ఆ రోజుల్లో 140 సంవత్సరాలు, 150 సంవత్సరాల క్రితమే ఆ రోజు స్కూల్ పెట్టి మరి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని మహిళలను చక్కగా మంచి మార్గాన్ని తీసుకురావాలి, మహిళలకు స్వేచ్ఛనివ్వాలి, మహిళలందరూ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా చదువుకొని ముందుకు రావాలి అనే మహిళా సంస్కర్త, మరి సామాజికవేత్త, మహిళల గురించి పోరాడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన అమ్మ సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు ప్రభుత్వం వారు చేపట్టినటువంటి కార్యక్రమం ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు అన్ని ఆలోచన చేసి మరి ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ప్రకటించడం హర్షదాయకమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మహిళలందరూ కూడా, మీరందరూ కూడా రాబోయే తరాలకు ఇప్పుడు చెప్తున్నటువంటి ఉన్నటువంటి మహిళా ఉపాధ్యాయులు రాబోయే తరాలకు మరి ఎన్నో రకంగా మార్గదర్శకాలు ఇవ్వాలని, పిల్లలందరినీ కూడా తీర్చిదిద్దాలని, మంచి ఉత్తమమైనటువంటి స్థితికి వాళ్ళను ఎదిగించడానికే మీరు దోహదపడాలని కాంక్షిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ మరొక మారు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరొక మారు మీ అందరికీ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఎవరి పుట్టినరోజు? జై సావిత్రిబాయి, జై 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 సావిత్రిబాయి, జై సావిత్రిబాయి. ఓకే, అందరు ఇప్పుడు సైలెంట్ గా ఉండాలి. సార్ వాళ్ళు ఉన్నారు, పెద్ద సార్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, సైలెంట్ గా ఉండాలి. మా సావిత్రిబాయి జయంతి వేడుకలకి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి, స్థానిక కార్పొరేటరు, ఈ పాఠశాలని దత్తత తీసుకున్నటువంటి పెద్దన్న రాగం నాగేందర్ యాదవ్ అన్న గారికి, అట్లాగే అచ్చ కట్టించింది ఆ పూర్తిగా కర్త కర్మ క్రియ అన్ని కూడా నాగేందర్ అన్నే కట్టించి ఇక్కడ ఇంతమంది పిల్లలకి విద్యాబుద్ధులు అందిస్తున్నందుకు నాకు ఇవాళ నాగేంద్రన్నలో మహాత్మా జ్యోతిరావు పూలే వారసుడు కనిపిస్తా ఉన్నాడు. మరి ఆనాడు తల్లి సావిత్రిబాయి 197 ఏళ్ల క్రితం మహారాష్ట్రలో జన్మించి ఆ మహారాష్ట్రలో ఉన్నటువంటి పరిస్థితులకి ఎదురొడ్డి తొలి ఉపాధ్యాయురాలుగా తన చదువును కొనసాగించింది. 9 ఏళ్ల వయసులోనే బాల్య వివాహమైంది. అయినా సరే జ్యోతిరావు పూలే ఆమెను చదివించకుండా వదిలిపెట్టలేదు. చదివించి ఆమెను ఒక టీచర్ని చేసిండు. ఆ టీచరే ఇవాళ మనకు సావిత్రిబాయి పూలేగా మనందరికీ చదువులు నేర్పినటువంటి తల్లి. కాబట్టి ఆ చదువుల తల్లి యొక్క వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఇవాళ ఆడపిల్లల్ని పెద్ద మొత్తంలో మనం చదివిస్తున్నామంటే కారణం, అందుకు కారణం సావిత్రిబాయి పూలే అనేటటువంటి విషయాన్ని మనం మర్చిపోరాదు. ఒకనాడు ఆడపిల్లలకి చదువు లేనటువంటి రోజు నుండి ఇవాళ ఆడపిల్లల్ని చదివించుకునేటటువంటి స్థాయికి మనం ఎదిగినామంటే ఆనాడు పూలే దంపతులు చేసినటువంటి సేవే అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మరి సావిత్రిబాయి పూలే ఆనాడు ఉన్నటువంటి అనేక మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వీర వనిత, ధీరోదాత్తురాలు. ఆమె ఆనాడు శిరోముండనాలు చేయకుండా అట్లాగే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పనిచేసి అనేక మందిని దత్తత తీసుకున్నది. ముఖ్యంగా ఆ రోజు వచ్చినటువంటి దుర్భర కరువుకు వ్యతిరేకంగా 2000 మంది ఇట్లాంటి పిల్లలకి అన్నదానం చేసినటువంటి మహాతల్లి సావిత్రిబాయి పూలే అనేటటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి నేను ఒక రచయితగా ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ మేము రచనలు చేస్తున్నామంటే కారణం కూడా పూలే దంపతులు, బాబాసాహెబ్ అంబేద్కర్ దానికి కారణం. మరి ఆనాడు సావిత్రిబాయి పూలే కూడా కావ్య పూలే వంటి రచనలు ఎన్నో చేసి ఈ సమాజాన్ని ఆలోచింపజేసింది. అంటే మనం సావిత్రిబాయి పూలేలో మూడు కోణాలు ఉన్నాయి. ఒకటి, విద్యా వ్యాప్తి కోసం ఆమె జీవితాన్ని అంకితం చేసింది. రెండు, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడింది. మూడు, రచనలు చేసి సమాజాన్ని మేల్కొల్పింది. కాబట్టి ఆమెని మనం స్త్రీరత్న శిఖర అని చెప్పేసి అనుకోవచ్చు. ఆ మహాతల్లి జన్మదినం సందర్భంగా ఈ రోజు మహిళల్ని సన్మానించుకోవడానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఆత్మీయ మిత్రులు బసవరాజ్ అన్నకి మరి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. తాను ఎంతో బిజీగా ఉన్నా సరే ఈ కార్యక్రమం కోసం విచ్చేసినటువంటి స్థానిక కార్పొరేటర్ అన్న రాగం నాగేందర్ యాదవ్ అన్న గారికి నా కోసం ఆగినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా నరసింహన్న, తుకారాం గారు, మిగిలిన పెద్దలందరికీ, స్థానికులందరికీ కూడా, ఉపాధ్యాయులకి, ముఖ్యంగా ఇవాళ సన్మానాలు పొందిన అక్క చెల్లెలందరికీ కూడా, మేడమ్స్ అందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you, thank you one and all.